వేసవిలో పెరిగిన ఎండల తాకిడికి వరుసగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. జనావాసాలు, పారిశ్రామిక వాడల్లో ఊహించని రీతిలో ఈ ఘటనలు జరుగుతున్నాయి. దీంతో భారీగా ఆస్తి నష్టంతో పాటు ప్రాణనష్టం కూడా సంభవిస్తున్నాయి. వీటి నివారణే ధ్యేయంగా అగ్నిమాపక శాఖ ప్రజల్లో అవగాహన కల్పిస్తోంది. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలకు కారణాలేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం.
నివాస గృహాలు, వాణిజ్య భవనాల్లో ప్రమాదం జరిగితే మంటలు అదుపు చేయడం కష్టంగా మారుతోంది. ఇక పొగలో, అగ్నికీలల్లో చిక్కుకున్న వారిని ప్రాణాలతో కాపాడుతామన్న భరోసా లేకుండా పోతోంది. ప్రస్తుతం ఆధునిక పరికరాలతో పట్టణాల్లో జరిగే ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామంటున్నారు నల్గొండ అగ్నిమాపక శాఖ అధికారులు. ప్రమాదాల్లో ప్రాణ, ఆస్తి నష్టాల నివారణే ధ్యేయంగా చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు.
ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఇప్పుడు అంతటా 45 డిగ్రీస్ యావరేజ్న మెయింటైన్ అవుతుంది. కావున సాధారణ ప్రజలు కానీ యాజమాన్యాలు కానీ వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలపై పూర్తి అవగాహన ఉండాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అగ్ని ప్రమాదాల హెడ్ ఆఫ్ the department నుంచి ప్రతి ఫ్రైడే వివిధ సెక్టార్లలో కానీ, ఇప్పుడు ఇండస్ట్రీస్ కానీ, హాస్పిటల్స్ కానీ, పబ్లిక్ ప్లేస్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ వారంకి ప్రతి ఫ్రైడే మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పిస్తున్నాము. ఇప్పుడు మనకు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎవరికైనా ఏ నెంబర్ తెలియకుండా టోల్ ఫ్రీ నెంబర్ 101 ఫస్ట్ చేయాలి. లేకుంటే పోలీస్ వారి ద్వారా నుంచి కానీ 108 ద్వారా నుంచి కానీ ఫోన్ నెంబర్ ఎవరికి ఐడియా ఉండదు. దాదాపుగా 108 కానీ 101 కానీ 100 కానీ ఈ మూడు కాల్స్ ఎవరు చేసినా మాకు ఇంటిమేషన్ ఇస్తారు. అలాంటప్పుడు మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతామండి.
ప్రధానంగా వేసవిలో మండే స్వభావం కలిగిన వస్తువులను జాగ్రత్తగా ఉంచడం, మంటలను ఆర్పే యంత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలని అగ్నిమాపక శాఖ అధికారులు సూచిస్తున్నారు. అపార్ట్మెంట్, విద్యా సంస్థలు, షాపింగ్ మాల్స్, పరిశ్రమల్లో అగ్నిమాపక నివారణ చర్యలను పగడ్బందీగా పాటించాలని చెబుతున్నారు. అగ్ని ప్రమాదాలు ఎప్పుడు ఎలా జరుగుతాయో ఎవరికీ తెలియదని, అప్రమత్తంగా ఉంటే వాటిని నివారించడం చాలా తేలికని అంటున్నారు.
స్కూళ్ళు, కాలేజీలో ఇప్పుడు జనరల్గా ఫైర్ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు 90% ఏమైందంటే స్మోక్ ద్వారా చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, 10% మాత్రమే కాలి చనిపోతారు. అందుకే ఏంటంటే మనం ఫస్ట్ మన ప్రాణరక్షణ తర్వాతనే ఆస్తి రక్షణ చేయాలి. ఎవరైనా పబ్లిక్ ఏంటంటే మన ప్రాణరక్షణ చేసిన తర్వాతనే ఆస్తి రక్షణ చూసుకోవాలి. జనరల్గా ఏంటంటే స్మోక్ ఎక్కడైనా పైకి వెళ్ళిపోతుంటుంది, మనం కింది పాక్కుంటూ రావడం అనేది బెటర్. స్మోక్ మొత్తం పైకి వెళ్ళిపోతుంది, కింది మొత్తం ఏరియా మొత్తం మంచి ఆక్సిజన్, మనకు కావాల్సిన ఆక్సిజన్ ఉంటుంది. మనం ఒక నిమిషం స్మోక్, బ్లాక్ స్మోక్ ఒకసారి 1 మినిట్ పీల్చిన తర్వాత ఏమైందంటే ఆటోమేటిక్గా మనం మూర్చపోతాం. ఇంకా 2 మినిట్స్ పీలిస్తే చనిపోతాం. అలాంటప్పుడు మనకు అపాయంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్చీప్ని ఫస్ట్ మన కర్చీప్ ఉంటే కర్చీప్ని ముక్కుకు అడ్డం పెట్టుకొని కొంతవరకు మనం సేఫ్టీగా ఉండొచ్చు. రోలింగ్ ద్వారా మనం కొద్దిగా ఎస్కేప్ కావడానికి అవకాశం ఉంటుంది.
ప్రతి ఇంట్లో అగ్నిమాపక పరికరాలు ఉండేలా చూసుకోవాలంటున్న అగ్నిమాపక శాఖ అధికారులు ఘటనలు జరిగినప్పుడు ఆ పరికరాలు ప్రాథమికంగా ఉపయోగపడతాయని చెబుతున్నారు. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, తద్వారా ప్రాణ, ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని సూచిస్తున్నారు.
ఇప్పుడు మామూలుగా సిటీలకు వచ్చేసరికి ఏంటంటే యజమాన్యాలకు మనం ఫైర్ సేఫ్టీ పాటించాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఫైర్ సేఫ్టీ మీద పూర్తి వర్కింగ్ కండిషన్ చూసుకోవాలి, చెక్ చేసుకో. సమ్మర్ వచ్చే ముందులో అందరు చెక్ చేసుకొని ఉంచాలి, వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా లేవా. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకు ఒక పీరియాడికల్గా ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకు పూర్తి స్థాయిలో అవేర్నెస్ ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు పూర్తి స్థాయిలో అలర్ట్గా ఉండేసి ఫైర్ని స్టార్టింగ్ స్టేజ్లో కంట్రోల్ చేస్తారు. ఏదైనా గోరుతో పోయేదాన్ని గుడ్డల దాకా తీసుకోకుండా ఉండడం కోసం అంటే పూర్తి స్థాయిలో ఈ 3 పాయింట్స్ పాటిస్తే ఏంటంటే మనకు అగ్ని ప్రమాదాలు పూర్తిగా నియంత్రించగలుగుతాం. ఇంకోటి రూరల్ ఏరియాస్ ఏంటంటే రైతులు కానీ సాధారణ పబ్లిక్ కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఏమవుతుంది అనే కాకుండా నిర్లక్ష్యంగా ఉండకుండా స్టార్టింగ్ మొత్తం పూర్తి స్థాయిలో నిప్పుని చల్లారిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడగలుగుతాం.
అగ్ని ప్రమాదాలపై ప్రజలకు అవగాహన లేకపోవడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటి నివారణకు అప్రమత్తతే ప్రధానమని అగ్నిమాపక శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు.